కృషి చేసి ఈ యొక్క గిరి ప్రదక్షిణానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. భక్తులకు ఎటువంటి లోటు లేకుండా ప్రసాదాలు, వాటర్ ప్యాకెట్లు, మజ్జిగలు, మెడికల్ ఎమర్జెన్సీ సర్వీస్ లాంటివన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. స్వామివారిని భక్తులు మరియు అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ దర్శించుకున్నారు. కూటమి నాయకులకు, గుడి యాజమాన్యంకు భక్తులు ధన్యవాదాలు తెలిపారు.
సుమారు 1500సంవత్సరాల చరిత్ర కలిగిన సత్యనారాయణపురం సత్యనారాయణ స్వామి గుడి దగ్గర అయితే ప్రజెంట్ ఉన్నాం. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఏర్పాటు చేసిన గిరి ప్రదక్షిణం అన్నది ఎలాగున్నదన్నది మనం లైవ్లో చూడొచ్చు. దీనిపై భక్తులు ఎలా మాట్లాడుతున్నారు, ఏర్పాట్లు ఎలాగున్నాయి అన్నది మనం మన ఛానల్ ద్వారా వీక్షించే ప్రజలందరికీ చూపి.
గోవిందా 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 గోవిందా.
గోవిందా.
వినోద్.
వారికి మరి ప్రింట్ మీడియా వారికి ఈ పౌర్ణమి సందర్భంగా మరియు సత్యనారాయణ స్వామి దేవస్థానం తరఫున నమస్కారం తెలియజేస్తూ, ఈ దేవాలయం ఫస్ట్ మొదటి ప్రథమంగా గిరి ప్రదక్షిణ ఏర్పాటు చేయడం. దీనికి మన ఉత్సవ కమిటీ చైర్మన్ అప్పికొండ గణేష్ గారు, మళ్ళీ ధర్మకర్తలు, ఊర్లో పెద్ద నాయకులు, కొంతమంది నాయకులు, యూత్ మొత్తం అందరు కలిపి చేయటం వలన ఇది సక్సెస్ అయింది. మా కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు కూడా దీనికి కోఆపరేట్ చేయాలని మన ఎంపీడీఓ గారిని, తహసీల్దార్ గారు అన్ని చేస్తే వెంటనే ఎంపీడీఓ గారు సచివాలయం మన సెక్రటరీ గారిని కానీ గ్రామ సచివాలయం అందరినీ కూడా ఎస్టాబ్లిష్ చేసి ఇదంతా శానిటేషన్ అంతా క్లీన్ చేయటం ఇవన్నీ చేశారు. వారి కోఆపరేషన్ చాలా బాగా జరిగింది. దాంతో పాటు భక్తులు మళ్ళీ వాలంటీర్ సర్వీస్ బాగా జరిగింది. నా పేరు సత్యనారాయణమూర్తి, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్.
గుడి ఈవో గారండి మీరు?
అవునండి.
మేడం చెప్పండి, మీరు ఇది ఎప్పుడన్నా ఇంతకు ముందు ఏమన్నా గుడి చరిత్రలో ఎప్పుడన్నా ఇలాంటి గిరి ప్రదక్షిణ అన్నా చూసారా?
అందరికీ నమస్కారం అండి. గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము మరి ఈ యొక్క గిరి ప్రదక్షిణ ఇది మాకు తెలిసి ఇది ఫస్ట్ టైం జరిగింది
పట్టుకోమెల్లమ్మ.
అది నాకు నేను మళ్ళీ నీకు ఇస్తాను.
మన దీనిలో.
ఇదిగోండి మాట్లాడేస్తున్నారు.
సో గిరి ప్రదక్షిణలో ఎక్కడా కూడా ఏ విధమైన కూడా అంటే డిస్టర్బెన్స్ అనేది కూడా జరగకుండా చూసుకోవడం, అలాగే వాళ్ళందరికీ కూడా మెడికల్ ఫెసిలిటీని ఎవరైనా గిరి ప్రదక్షిణ చేస్తున్న వాళ్ళకి మెడికల్ ఫెసిలిటీ ఎక్కడ కూడా ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేయడం జరిగింది డాక్టర్స్ వారి యొక్క సహకారం అందరితోని. మరి అలాగే శానిటేషన్ ఈ ప్రతిదీ కూడా గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా చాలా బాగానే జరిగింది. సో సహకరించిన కమిటీ చైర్మన్ గారికి వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
మేడం చెప్పండి, ఇది ఎన్ని కిలోమీటర్లు వచ్చి ఉంటుందంటే సుమారు గిరి ప్రదక్షిణ ఎన్ని కిలోమీటర్లు?
ఇంచుమించుగా 5 కిలోమీటర్లు ఉండి 5 కిలోమీటర్లు ఉంటుందండి. 5 kilometres, 5 to 6 kilometres అని చెప్పి ఉంటుంది.
5 to 6 kilometres ఉన్నాయి. అంటే గిరి ప్రదక్షిణ ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందండి? ఈ రోజు ఉదయం నుంచి
మార్నింగ్ 6 నుంచి అండి, మార్నింగ్ 6 నుంచి స్టార్ట్ అయింది, ఈవినింగ్ వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
భక్తులు ఎలాగో ఎంతమంది వచ్చి ఉంటారండి సుమారు?
సో ఫార్ అయితే ఒక 2000 to 2500 వచ్చారని అంచనా ఇప్పుడు వరకు, ఈ సమయం టైం వరకు.
Thank you.
సత్యనారాయణపురం పంచాయతీకి ఇక్కడ మేము సత్యనారాయణ గుడికి వచ్చామండి. ఉదయం 6ంటికి వచ్చాం. అప్పటి నుంచి మాకు సదుపాయాలు అన్ని విధాలుగా ఉన్నాయి.
బాగా జరుగుతుంది.
దేవస్థానం దర్శనం బాగానే అయ్యింది. గుడి 3 కిలోమీటర్లు మొత్తం తిరిగి దేవస్థానం పైకి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళా కిందకు వచ్చి రథయాత్ర చేసి మేము గుడికి సత్యనారాయణ గుడికి కిందకు వచ్చాం.
కార్తీక పౌర్ణమి సందర్భంగా గిరి ప్రదక్షిణ చేసి స్వామివారి దర్శనం చేసుకొని
ఇంకా జరిగి పరీక్ష చేసి
ఇంతకు ముందు ఎప్పుడైనా గిరి ప్రదక్షిణ ఎలాంటి
లేదు లేదు, ఇదే మొదటిసారి, ఇదే మొదటిసారి.
ఈ సంవత్సరం
ఎక్కడి నుంచి అమ్మా మీరు వచ్చారు?
మేము నుంచి రామాపురం నుంచి వచ్చాం.
రామాపురం నుంచి వచ్చాము.
చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
చెప్పండి అమ్మా, ఎలా అనిపిస్తుంది గుడి?
చెప్పండి, మీరు ఎక్కడి నుంచి?
మీకు ఇప్పుడు స్వామివారి ప్రతిష్ట ఎన్నాళ్ళ నుంచి ఉంది గుడి చెప్పండి.
ఇది ఒక 30 సంవత్సరాల, ఒక 50 సంవత్సరాల నుంచి ఉంది.
నుంచి ఉన్నది గుడి.
50 సంవత్సరాల నుంచి ఉంది.
కానీ ఇదే చాలా గొప్ప దేవుడు.
ఇదే వస్తారు.
కాదు, 50 సంవత్సరాలు బట్టి చాలా బాగానే ఉంటారు.
లేదమ్మా, గుడి పరిస్థితి ఇప్పటి నుంచే జరుగుతుంది, ఇదే సంవత్సరం.
గిరి ప్రదక్షిణ
అవును, ఈ సంవత్సరమే, ఈ సంవత్సరం నుంచే మొదలెట్టారు.
పెళ్లి సత్యనారాయణ స్వామి వారు ఈ రోజు గిరి ప్రదర్శన అయిందండి. ఈ రోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా మొట్టమొదటిసారిగా ఈ రోజు ప్రవేశపెట్టారన్నమాట గిరి ప్రదర్శన. దాని కారణంగా భక్తులు చాలా ఎక్కువగా వచ్చారు ఈ రోజు పౌర్ణమిగా.
వాటర్ బాటిల్, మజ్జిగ ప్యాకెట్లు
అందరూ కూడా పూజలు, వ్రతాలు, నోములు అన్ని చక్కగా అయ్యాయి. అన్ని బాగానే డెవలప్ చేశారు.
మీకు ఎలా అనిపిస్తుంది అమ్మా? సదుపాయాలు కాదు, మీకు ఎన్ని కిలోమీటర్లు అనిపించింది గిరి ప్రదక్షిణ? ఎన్ని కిలోమీటర్లు
3 కిలోమీటర్లు అంటండి
3 కిలోమీటర్లు అండి.
చేశారా మీరు గిరి ప్రదక్షిణ? చేశారా?
చేసామండి.
చేశారంటండి.
ఉదయం ఎన్ని గంటలకు వచ్చారు మీరు?
మేము
6ంటికి వచ్చామండి.
స్వామివారి దర్శనం అయిపోయిందా?
అయ్యిందండి.
ఎలా ఉన్నదండి భక్తులు ఎక్కువ మంది?
చాలా బాగున్నారండి, ఎక్కువగా ఉన్నారు.
ఉన్నారండి. వచ్చే సంవత్సరం ఇంకా ఎక్కువగా అవ్వాలని కోరుకుంటున్నాను.
ఇంకా ఎక్కువ కావాలని కోరుకుంటున్నాం.
గోవిందా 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 నారాయణ స్వామి వారి గోవిందా గోవిందా లక్ష్మీ.
తన సౌకర్యంగా ఉంది.
మన చుట్టూ ప్రజలందరూ జరుగుతుంటే మాకు చాలా ఆనందంగా ఉంది.
చుట్టూ చాలా ఆనందంగా ఉందండి మా అందరికి కూడా. దేవుడు
అంటే మీరు చుట్టుపక్కల ఉన్న ప్రజలా? మీరు భక్తులు, చుట్టుపక్కల ఉన్న స్వామివారి భక్తులు మీరు.
అవునండి, సత్యనామూర్తికి భక్తులు
అంటే
రామాపురం ఇంకా అటుపక్క
మేమందరం కొత్తూరు.
అంటే ఎలాగనిపించిందమ్మా మీకు? మీకు ఎలాగనిపించింది గిరి ప్రదక్షిణ చేసినందుకు? మీకు చివరిగా చూసుకుంటుంటే
చాలా ఆనందంగా తిరిగినట్టు అయితే మాకేమీ లేదండి.
గిరి ప్రదక్షిణ కూడా పూర్తయ్యే దశకి వచ్చింది. మీరు ఎన్ని గంటలకు వచ్చారండి?
మేము పొద్దుట 6 గంటలకు వచ్చండి.
ఉదయం 6:30
ఉదయం 6 గంటలకు వచ్చి
ఇప్పుడు దాకా తిరుగుతున్నామండి.
ఇప్పుడు వరకు
ఇంకా కొండకి చేరుకోలేక
కానీ సమయం మాకు గుర్తు లేనట్టుగా చాలా ఆనందంగా ఉంది.
ఆనందంగా ఉందండి. చాలా బాగుంది కూడా, చాలా అందరికీ హ్యాపీగా ఉందండి. బాగా అయితే బాగా ఎంజాయ్ చేసాం కూడా.
అంటే అంటే ఇప్పుడు మెడికల్ సదుపాయం పోలీసు వారి సహాయం
చేసినట్టు అన్ని బాగానే ఉన్నాయి. వాటర్ ప్యాకెట్లు,
వాటర్ ప్యాకెట్లు,
అంతా బాగుందమ్మా?
బిస్కెట్లు, అన్ని మెడికల్ అన్ని బాగానే సౌకర్యం చేశారండి.
బాగా అంతా బాగానే ఉంది.
అంతా బాగానే ఉందండి. చాలా ఆనందంగా ఉంది మాకు కూడా. మళ్ళీ సంవత్సరం కూడా ఇంకా బాగా ఇంకా చేయించుకోవాలని సత్యదేవుని బాగా కోరుకుంటున్నాం.
ఇలా ఎలాగలా బాగా ఏర్పాటు చేయాలని బాగా కోరుకుంటూ సత్యనారాయణ స్వామి కూడా అలా తిరుగుతారు, చాలా ఆనందంగా.
సత్యనారాయణ స్వామికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. సత్యనామూర్తికి ధన్యవాదాలు. గోవిందా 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 గోవిందా.
గోవిందా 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 గోవిందా
మళ్ళీ అందరికీ అలాగా ఇవ్వాలని మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నాం సత్యనామూర్తి దయ వల్ల.
కోరుకుంటూ
మళ్ళీ ఇలానే గిరి ప్రదక్షిణలు బాగా చేయాలని ప్రతి ఒక్కరు పాల్గొవాలని చేయాలని బాగా కోరుకుంటున్నాం సార్.
ప్రతి సంవత్సరం ఎలా జరగాలని అనుకుంటున్నాం.
చెప్పండి, అది
మన వాళ్ళు చెప్తారు.
చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
మేము అనకాపల్లి నుంచి సత్యపురం పంచాయతీ మూలపేట గ్రామం అండి. మా ఇక్కడ పంచాయతీలో ఎన్నో కొన్ని సంవత్సరాలు పెట్టి సత్యనారాయణ నిమ్మగిరి సత్యనారాయణ స్వామి గుడి దేవుడు వెలిసి ఉన్నాడండి. కానీ ఇప్పుడు ఈ సంవత్సరం మొత్తగా నూతనంగా ఎన్నుకున్న అప్ప గణేష్ గారు చైర్మన్ గారు ఉన్నారు. వాళ్ళు తొందరగా ఇప్పుడు ఈ రోజు మన కొండ చుట్టూ గిరి ప్రదర్శన జరుగుతున్నది. కొన్ని సంవత్సరాలు ఎన్నో సంవత్సరాలు జరిగిన దేవుడు, ఈ దేవుడి వల్ల ఎంతో మహిమలు ఉన్నాయి. కొన్ని ఊర్ల నుంచి కొన్ని మొత్తం అంతా పెళ్ళిళ్ళు ఇక్కడ పెళ్ళిళ్ళు అవి చేసుకుంటారు. ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలోనే ఇక్కడ పెళ్ళిళ్ళు అన్నీ బాగా జరుగుతాయండి. ఈ గుడిలోని ఇంకా బాగా ఇంకా అభివృద్ధి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
అంటే చెప్పండి శంకర్ గారు, ఇప్పుడు మొత్తం ఎన్ని కిలోమీటర్లు వచ్చి ఉంటుంది ఈ గిరి ప్రదక్షిణ మొత్తం?
ఇది నుంచి 2-3 నుంచి 3 కిలోమీటర్లు వచ్చి ఉంటుందండి. గిరి ప్రదర్శన అంతా బాగా చేశారండి. ఇది గిరి ప్రదర్శన కూడా మొట్టమొదటిసారి మా అనకాపల్లి మా జిల్లా సత్యపురం పంచాయతీలోని జరగడం జరిగిందండి. ఇది
అంటే గుడి వాళ్ళు ఏర్పాట్లు చేసిన సదుపాయాలు మీకు ఎలాగున్నాయి? ఏమన్నా దీనిలో లోటుపాట్లు ఏమైనా ఉన్నాయా?
అంతా బాగా ఉన్నాయండి. గుళ్ళు అన్నీ బాగా, అందరికీ వాటర్ ప్యాకెట్లు, బిస్కెట్ ప్యాకెట్స్, పులిహోరలు, ప్రసాదాలు అన్నీ కూడా బాగా పంచుతున్నారు. వచ్చిన భక్తులు అందరూ వచ్చినంత మెడికల్ క్యాంపు, అలాగే మొత్తం అంతా పారిశుద్ధ్య కార్మికులు అంతా బాగా పంచాయతీ నుంచి కూడా అంతా బాగా చేశారండి. ఇదంతా కూడా మన అనకాపల్లి ఎమ్మెల్యే గారు కొణతాల రామకృష్ణ గారు, అలాగే మన ఇన్ఛార్జ్ అన్న రాంకి గారు, భీమశెట్టి రాంకి గారు ఇన్ఛార్జ్ అయిన భీమశెట్టి రాంకి గారు, అలాగే పీలగం సత్యనారాయణ గారు, అలాగే సీఎం రమేష్ గారు, అలాగే మన మొత్తం అంతా రాష్ట్ర మొత్తం అంతా కూటమి అందరూ కూడా ఇక్కడ అందరూ దగ్గరుండి మేము అందరూ కూడా పర్యవేక్షణ చేస్తున్నామండి.
ఆగాగు.
అందులోనే నేను ఈ గ్రామ సత్యనాపురం పంచాయతీ గ్రామ జనసేన పార్టీ అధ్యక్షులండి. ఇక అంతా కూడా దగ్గరుండి అంతా మేమంతా పర్యవేక్షణలో చూసుకుంటూ వచ్చిన భక్తులందరూ ఏ ఇబ్బంది లేకుండా మేమంతా దగ్గరుండి చూసుకుంటున్నామండి. ఏమైనా ఇబ్బందులు లేకుండా మెడికల్ క్యాంపులు కానీ అన్నీ కూడా భక్తులు ఎవరు ఇబ్బంది పడకుండా వాటర్ ప్యాకెట్లు ఇవన్నీ కూడా మధ్య మధ్యలో అన్నీ చూస్తున్నామండి. దగ్గరుండి ఈ గిరి ప్రదక్షిణ బాగా విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి ప్రజలందరినీ. అలాగే మాకు ఇచ్చిన అవకాశం ఇచ్చిన మీడియా వాళ్ళకి అందరికీ కూడా thanks అండి.
అమ్మా చెప్పండి, ఏ ఊరమ్మా మీది, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాది ఇక్కడేనండి, విజయనగరం సార్.
ఎక్కడమ్మా? విజయరామరాజుపేట నుంచి వస్తున్నారు. ఎలాగనిపించిందమ్మా ఈ గిరి ప్రదక్షిణ?
చాలా బాగుంది సార్. మాకు ఎప్పుడు లేదు, ఇదే ఫస్ట్ టైము.
ఇదే ఫస్ట్ టైం రావడం, చాలా అనుకోకుండా వచ్చాము, చాలా బాగుంది.
చాలా హ్యాపీగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. మేము ఇప్పటికిప్పుడే అనుకోకుండా బయలుదేరి వచ్చామండి.
ఇదే ఫస్ట్ టైం రావడం, అనుకోకుండా వచ్చాం.
చాలా బాగుంది మాకైతే.
అంటే ఎలాగనిపించింది మీకు? అంటే దారిలో మీకు ఏమైనా అసౌకర్యాలు ఏమైనా కనిపించాయా?
లేదండి, ఏర్పాటు బాగానే చేశారండి.
అన్ని బాగున్నాయి, అన్ని బాగా ఏర్పాట్లు అవి చేశారు, అన్ని బాగున్నాయి.
చాలా హ్యాపీ అనిపించింది మాకైతే. ఎక్కడికక్కడ ఏర్పాటు బాగానే చేస్తున్నారు.
ఇప్పుడే కాకుండా ప్రతి సంవత్సరం కూడా ఎలా జరగాలని ఇంకా
ఇలా పెడితే ఇంకా
మరి ఉండండి, అందాక ఉండండి, మరి ఉండండి, తీస్తారు.
ప్రతి సంవత్సరం కూడా ఇలాగ ఎక్కువ డెవలప్మెంట్ అవ్వాలనేసి మేము కోరుకుంటున్నామండి.
సంవత్సరం కూడా ఇంకా డెవలప్మెంట్ అవ్వాలని మేము కోరుకుంటున్నాం ఆ తరపున.
తల్లి ఇప్పుడు అలా కాదు, మీరు చెప్పండి, ఇప్పుడు ప్రెసెంట్ ఈ గుడి చరిత్ర ఎన్ని సంవత్సరాల నుంచి మీకు తెలుసు? ఇప్పటికి వచ్చి ఇది మొదటిసారా, ఇది రెండోసారా, మూడోసారా జరుగుతుంది ఇది?
ఇది ఫస్ట్ మొదటిసారి జరుగుతుంది సార్.
ఇదైతే ఫస్ట్ టైం అండి, ఇదే ఫస్ట్ టైం అండి. అయితే గుడి ఎప్పటి నుంచో ఉందంటండి.
కూడా ఉంది కానీ మొదటిసారి జరుగుతుంది.
మాకు పెళ్ళి 25 సంవత్సరాలండి. అప్పటి నుంచి కూడా చాలా హ్యాపీగా అందరూ వస్తున్నారు, బాగా ఎక్కువ అందరూ వస్తారు, బాగుంది.
బాగా
ఇక్కడ పిక్నిక్ కానీ మ్యారేజ్లు అన్ని జరుగుతున్నాయండి, బాగానే ఉంది.
చేస్తారు, పిక్నిక్ అయినా ఏదైనా కూడా బాగుంటాయి, మ్యారేజ్లు అన్ని కూడా చాలా బాగుంటాయి.
కాకపోతే ఈ సంవత్సరం కొత్తగా గణేష్ పెట్టాడండి, జనసేన పార్టీ గణేష్ పెడతారు.
బాగా జనసేన పార్టీ గణేష్.
చైర్మన్
చెప్పండి.
దేవస్థానం చైర్మన్ అప్పకొండ గణేష్ గారు చాలా బాగా అభివృద్ధి చేశారు ఈ సంవత్సరం.
చేశారండి. ఈ సంవత్సరం మాకు చాలా హ్యాపీ అనిపించింది.
హ్యాపీగా ఉంది.
తల్లి ఎన్ని గంటలకు వచ్చారమ్మా మీరు దర్శనానికి ఉదయం?
మేమండి 8 గంటల బయలుదేరామండి.
8 గంటలకు
ఎలాగనిపించింది? ఖాళీగా ఉందా మీరు వచ్చేటప్పుడు? గుడి ఏమైనా రష్గా ఉందా?
ఖాళీగానే ఉందండి,
ఖాళీగా ఉందండి,
ఖాళీగా ఉంది. మీ దర్శనం అయిపోయిందండి మీది?
ఇంకా లేదండి.
ఇంకా అవ్వలేదండి.
ఇలా తిరిగి
గిరి ప్రదక్షిణ ఇప్పుడు గిరి ప్రదక్షిణ చేస్తున్నారు.
ప్రదక్షిణలు అవుతున్నాయి,
గిరి ప్రదక్షిణ తర్వాత మీరు
దర్శనం చేసుకుంటామండి.
దర్శనం చేసుకుంటాం.
మాకు చాలా హ్యాపీగా అనిపించింది.
హ్యాపీగా ఉంటుందండి.
అంటే ఇలా ప్రతి సంవత్సరం పెట్టాలని,
సార్ కూడా జరగాలని, బాగా
మనందరూ కూడా ఇలాగే రావాలి కదా.
రావాలనేసి
డెవలప్మెంట్ రావాలి, జనాలు కూడా రావాలని కోరుకుంటున్నాం.
మేము కోరుకుంటున్నామండి.
అమ్మ, ఏ ఊరు మీది? ఇప్పటి వరకు సత్యనారాయణ స్వామి కొండకి ఇలాంటి గిరి ప్రదక్షిణ అన్నది లేదు కదా, ఇది మొట్టమొదటిసారి కదా. మీది ఎక్కడ అసలు, ఎక్కడి నుంచి వచ్చారు? గిరి ప్రదక్షిణకి ఎలా ఉంది?
మా Satyanarayanapuram Suryanarayana colony water tank దగ్గర ఉంటున్నాం మేము. ఈ సంవత్సరం బాగా పెట్టారు దేవస్థానంలో కొండ తిరిగిడికి బాగానే జరుగుతుంది. రోడ్డు బాగా వేసారు. ఇప్పుడైతే బాగానే ఉంది.
వచ్చామండి, చోడవరం నుండి వచ్చామండి మేము.
ఎక్కడి నుంచి వచ్చారు?
గిరి ప్రదర్శన అనేసరికి వచ్చాము. ఆ దేవుడి దయవల్ల
బాగానే జరుగుతుంది.
బాగానే జరుగుతుంది. ఇలా చేస్తారు అనుకోలేదు, బాగా చేశారు.
అమ్మ, ఏ ఊరు నుంచి వస్తున్నారు? ఎలాగుందమ్మా గిరి ప్రదక్షిణ? అంటే ఇప్పుడు వచ్చి సత్యనారాయణ స్వామి కొండకి 1500 సంవత్సరాల చరిత్ర కలిగిన గుడికి మొట్టమొదటిసారిగా వీళ్ళు ఏర్పాటు చేసిన గిరి ప్రదక్షిణ ఎలా ఉంది? అన్ని సౌకర్యాలు ఉన్నాయా మీకు?
సౌకర్యాలు బాగానే ఉంటే ఫస్ట్ టైం కదా సార్, అందుకు కొంచెం రోడ్లు అవి బాగానే ఉన్నాయి, అన్ని బాగానే ఉన్నాయి. రావడానికి ఇదే ఫస్ట్, ఇంకా డెవలప్ అవుతుంది అనేసి అనుకుంటున్నాము.
ఓకే అమ్మ, చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
మేము
సహకారనగర్
కొత్త మూడో వీధి నుంచి.
అంటే గుడి చరిత్ర ఏంటి అసలు? గుడికి ఇప్పుడు వచ్చి ఇలాంటి లేదు కదా
ఇదే
ఇదే ఫస్ట్ టైం స్వామి.
వైభవం.
ఇదే ఫస్ట్ సార్.
అంటే ఎలాగుంది మీకు? అన్ని సౌకర్యాలు ఉన్నాయా?
అంతా బాగానే ఉంది స్వామి.
అన్ని బాగానే ఉన్నాను.
అంటే బాగానే ఉంది అంటున్నారు. గుడి చైర్మన్ గారు
మరి వెనకున్నారు, ఇంకా రాలేదు. మేము ముందుగా నడుచుకొని వస్తున్నాం స్వామి.
బాగా చేయించారని చెప్పేసి ప్రజలందరూ కూడా చెప్తున్నారు.
బాగా చేయించారండి,
బాగానే చేయించారు, ఇప్పుడు అంతా
భక్తులందరూ కూడా
బాగానే అన్ని బాగున్నాయి, మెడికల్ అంతా బాగానే ఉంది.
బాగానే చేయించారు. మళ్ళీ సంవత్సరం కూడా అలా బాగా చేయించాలని కోరుకుంటున్నాను సత్యదేవుని.
ప్రతి సంవత్సరం ఇదే విధంగా చేయించాలని మీరు కోరుకుంటున్నారు.
ఇదే మళ్ళీ సంవత్సరం కూడా ఎలా బాగా చేయించారు.
ఎలాగుందమ్మా? ఎన్ని కిలోమీటర్లు నడిచినట్టు అనిపిస్తుంది?
ఇప్పటికైతే మరి 4 కిలోమీటర్ల పైన అన్నారండి మరి ఇందాక.
3 కిలోమీటర్లు.
ఎలాగున్న రోడ్లు సదుపాయం అన్ని బాగున్నాయా?
అంతా బాగానే.